మహిళా పొదుపు సంఘాల ఆర్థిక లావాదేవీలను రాష్ట్ర ప్రభుత్వం డిజిటలైజ్ చేసింది. మహిళా పొదుపు సంఘాల్లో రుణాల మంజూరు, చెల్లింపుల్లో పారదర్శకత పెంచేలా ప్రభుత్వం తీసుకొచ్చిన మన స్త్రీనిధి యాప్ సేవలు సభ్యులకు ఎంతో ఉపయోగపడుతున్నాయి. రాజన్న సిరిసిల్ల జిల్లాలో మన స్త్రీనిధి యాప్ సేవలపై దూరదర్శన్ ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. మహిళా సాధికారత కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాలు అమలు చేస్తోంది. మహిళలను కోటీశ్వరులను చేయటమే లక్ష్యంగా ప్రజాప్రభుత్వం ఇప్పటికే స్వయం సహాయక సంఘాలకు రుణాలు, ఆర్టీసీ బస్సుల లీజు, మహిళా శక్తి క్యాంటీన్లు అప్పగించింది. మహిళా పొదుపు సంఘాలకు ఆర్థికంగా తోడ్పాటు అందించేందుకు ప్రభుత్వం స్త్రీనిధి పేరుతో రుణాలు మంజూరు చేస్తోంది. అయితే ఈ రుణాలను సులువుగా పొందేలా మన స్త్రీనిధి పేరుతో యాప్ తీసుకొచ్చింది. ఈ యాప్ ద్వారా ఇంటి నుంచే రుణం కోసం దరఖాస్తు చేసుకునే వెసులుబాటు కల్పించింది. అయితే ఈ యాప్ ద్వారా రాజన్న సిరిసిల్లాలో మహిళా సంఘాలు లబ్ధి పొందాయి. జిల్లా వ్యాప్తంగా పద్నాలుగు వేల డెబ్బై ఐదు మహిళా సంఘాలు ఉండగా ఇప్పటి వరకు ఏడు వేల ఎనిమిది వందల యాభై సంఘాలకు రెండు వందల ఇరవై కోట్ల రుణాలు మంజూరు చేసినట్లు స్త్రీనిధి రీజనల్ మేనేజర్ భూ కైలాస్ వెల్లడించారు. ఈ ఆర్థిక లావాదేవీల వల్ల నలభై ఒక్క వేల ఆరు వందల ఎనభై మంది సభ్యులు లబ్ధి పొందినట్లు పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను తొంభై రెండు కోట్ల లక్ష్యం ఉండగా డెబ్బై రెండు కోట్ల రూపాయల రుణాలు మంజూరు చేసినట్టు చెప్పారు.
మనము డిజిటలైజేషన్ పద్ధతిలో లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. మన శ్రీనిధి యాప్లో కొత్తగా మనము ఆ సభ్యురాలకి లోన్ కొత్తగా లోన్ ఇవ్వడానికి ఒక యాప్ను కూడా జోడించడం జరిగింది. ఈ సంవత్సరం శ్రీనిధి అనేది తొంభై రెండు కోట్లకు గాను దాదాపు డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల రుణాలను ఇవ్వడం జరిగింది.
మన స్త్రీనిధి యాప్ ద్వారా రుణాల మంజూరు వేగంగా జరుగుతోందని మహిళా సమాఖ్య ఆర్పీగా చేస్తున్న మంజూరు చెప్తున్నారు. అక్రమాలకు తావు లేకుండా రుణాలు అందుతున్నాయని చెప్పారు.
మన శ్రీనిధి యాప్ ద్వారా మేము ఫోన్ల నుంచి మెంబర్ వైజ్ గా తీసుకొని లీడర్ ద్వారా లీడర్ నుంచి వాళ్ళ ఐడి నుండి వాళ్ళ సంఘానికి మాత్రమే చేరేలా చేస్తుంది మన శ్రీనిధి యాప్ ఫోన్ ద్వారా. కాబట్టి ఏ సభ్యురాలి ఒక రూపాయి కూడా వేస్ట్ కాకుండా మన శ్రీనిధి యాప్ ద్వారా సభ్యురాలు లాభపడుతుంది.
మన స్త్రీనిధి యాప్ ద్వారా కొత్త రుణాల మంజూరు తదితర లావాదేవీలన్నింటినీ తెలుసుకుంటున్నామని సంఘం సభ్యులు చెప్తున్నారు. ఈ యాప్ ద్వారా ఎంతో లబ్ధి చేకూరుతోందన్నారు.
ఈ యాప్ అనేది ఉండడం వల్ల సభ్యురాలు ఇంటి నుంచే మనీ ట్రాన్స్ఫర్ చేయగలుగుతున్నారు. యాప్ ద్వారా మునుపటి కంటే ఇప్పుడు డబ్బులను తొందరగా పే చేయగలుగుతున్నాము.
ఈ యాప్ను గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని అధికారులు చెప్తున్నారు. దీని ద్వారా రుణాలకు సంబంధించి అన్ని వివరాలు తెలుసుకోవచ్చని వివరిస్తున్నారు. Bureau report.